తడబడకుండా, అంటే ప్రతిరోజు ఏం జరిగింది, మరి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని ప్రతిరోజు అడిగేవారు. దాదాపుగా మీకు తెలుసలేదో, మనకి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇచ్చిన D S C plus TET coaching ఇచ్చిన కేవలం తొంభై రోజులు ఇచ్చేవారు. తొంభై రోజుల్లోనే కంప్లీట్ చేసేవారు. మీకు తెలుసో లేదో, మన కోచింగ్ ఇక్కడ సార్ కోచింగ్ నూట పదహారు రోజులు జరిగింది. నూట పదహారు రోజులు. ఇంకో గ్రేట్ విషయం ఏమంటే, నూట పదిహేడు రోజులు నూట పదిహేడు రోజులు మేము అజెండా పెట్టుకుంటే, ఒక్క రోజు బ్లడ్ డొనేషన్ రోజు మాత్రం, అంటే ఆ నూట పదహారు రోజులు కూడా ఎక్కడ కూడా ఒక్క సెలవు ఇవ్వకున్నట్టు మనము జరిపి అలా జరిపించినటువంటి, అంటే అలా సహకారం చేసినటువంటి ఎమ్మెల్యే సార్కి ఇంకోసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మనం విష్ చేయాలి. ఓకే, మరి రాజకీయ.